తాటకి లంకిణి అంటూ ఐ మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర పదజాలంతో ఒక మహిళా అధికారిపై విరుచుకుపడ్డారు. ఆమె తాటకి పూతన లంకిణి ఆధునిక రజియా సుల్తానా అంటూ మంగళవారం తన సెల్ఫీ వీడియోలో మండిపడ్డారు. తిరుపతిలో టీడీఆర్ బాండ్ల అవినీతితో అవినీతి జరిగిందంటూ ప్రచారం జరగడాన్ని, తనపై ఇలాంటి ప్రచారం జరగడానికి ఓ మహిళా ఐఏఎస్ ఆఫీసర్ అంటూ పరోక్షంగా ఒక మహిళా ఆఫీసర్పై ఆరోపణలు గుప్పించారు. తిరుపతిలో గత ప్రభుత్వంలో తాము మాస్టర్ ప్లాన్ కింద ఇరవై ఒక్క రోడ్లు కొత్తగా వేస్తుండగా ఆ రోడ్ల నిర్మాణంలో స్థలాలు కోల్పోయిన ఇచ్చే టీడీఆర్ బాండ్లను తాను నొక్కేయడానికి ఆమె పన్నాగం పన్నారని, తాను అడ్డుకోవడంతో తాను తమ తనపై తెలుగుదేశం పార్టీ వాళ్ళతో అప్పట్లో చెప్పి తనపై ఆరోపణలు చేయించారని, రెండు వేల కోట్ల అవినీతి జరిగిందని తనపై తప్పుడు ప్రచారం చేశారని సంగతి తెలుసన్నారు. ఆమె అప్పట్లో రాష్ట్రంలో హవా సాగించారని, ఎలా తన శాఖ మంత్రులపై పోయి కూడా ఆమె అధికారం చలాయించేవాళ్ళని ఆయన ఆ తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆవిడ విగ్గుల గురించి, ఆవిడ కట్టుకునే చీరల గురించి కూడా ప్రస్తావించారు. అయితే ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా, కాలం గడిచాక కూడా ఇలాంటి ఇలాంటి ప్రస్తావన తీసుకురావడం, ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం అని అనుకుంటున్నారు?